తెలంగాణలో మున్సిపల్ చైర్మన్ ఎన్నికలు ఉత్కంఠ రేపుతున్నాయి. పలు మున్సిపాలిటీలో కోరం లేకపోవడం, ఇతర సాంకేతిక కారణాల వల్ల ఎన్నిక ప్రక్రియ వాయిదా పడింది. ఇబ్రహీంపట్నం, కాగజ్ నగర్, జనగామతో పాటు జహీరాబాద్, ఇల్లందు వంటి కీలక మున్సిపాలిటీలో చైర్మన్ ఎన్నికను అధికారులు రేపటికి వాయిదా వేశారు. రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతూ ఉండటం, క్యాంపు రాజకీయాల నేపథ్యంలో ఈ వాయిదా ప్రాధాన్యత సంతరించుకుంది. రేపు ఉదయం మళ్లీ ఎన్నిక ప్రక్రియ ప్రారంభం కానుండటంతో ఆయా పట్టణాల్లో రాజకీయ సెగలు కొనసాగుతూనే ఉన్నాయి. తెలంగాణలో మున్సిపల్ చైర్మన్ ఎన్నికలు ఉత్కంఠ రేపుతున్నాయి. పలు మున్సిపాలిటీలో కోరం లేకపోవడం, ఇతర సాంకేతిక కారణాల వల్ల ఎన్నిక ప్రక్రియ వాయిదా పడింది. ఇబ్రహీంపట్నం, కాగజ్ నగర్, జనగామతో పాటు జహీరాబాద్, ఇల్లందు వంటి కీలక మున్సిపాలిటీలో చైర్మన్ ఎన్నికను అధికారులు రేపటికి వాయిదా వేశారు. రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతూ ఉండటం, క్యాంపు రాజకీయాల నేపథ్యంలో ఈ వాయిదా ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పుకోవాలి. రేపు ఉదయం మళ్లీ ఎన్నిక ప్రక్రియ ప్రారంభం కానుండటంతో ఆయా పట్టణాల్లో రాజకీయ సెగలు కొనసాగుతూనే ఉన్నాయి.